హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు indian history లో భాగంగా కొన్ని ఇంపార్టెంట్ అయిన ముఖ్యమైన ఒప్పందాల గురించి చూసుకుందాం. మొత్తం 5 ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ శ్రీబాగ్ ఒప్పందం. ఇది 1937లో జరిగింది. ఎక్కడంటే రాయలసీమ మరియు ఆంధ్ర ప్రాంతాల నాయకుల మధ్య జరిగింది. సెకండ్ వన్ తాష్కెంట్ ఒప్పందం. ఇది 1966లో జరిగింది. ఎవరెవరి మధ్య అంటే దీనికి వచ్చిన లెవెల్ అంటే lal bahadur shastri మహమ్మద్ అయూబ్ ఖాన్. ఇది ఎవరి మధ్య అంటే ఇండియా మరియు పాకిస్తాన్ల మధ్య జరిగింది. ఇది కొంచెం ఇంపార్టెంట్. సెకండ్ వన్ సిమ్లా ఒప్పందం. ఇది 1972లో జరిగింది. దీనికి అధ్యక్ష అంటే దీనికి పాల్గొంది ఎవరంటే ఇందిరాగాంధీను జుల్ఫికర్ అలీ భుట్టో. ఇది ఎవరి మధ్యలో అంటే ఇండియా మరియు పాకిస్తాన్ల మధ్య జరిగింది. ఇవి రెండు ఇండియా మధ్య పాకిస్తాన్ల మధ్య జరిగినాయి, కొంచెం చూసుకోండి. ఫోర్త్ వన్ పంచశీల ఒప్పందం. ఇది 1954లో జరిగింది. ఎవరి మధ్య అంటే భారత్ మరియు చైనా మధ్యలో జరిగింది. ఫిఫ్త్ వన్ పెద్ద మనుషుల ఒప్పందం. ఇది మీకు ఐడియా ఉంటుంది ఆల్రెడీ, 1956లో జరిగింది. సీమాంధ్ర మరియు తెలంగాణ నాయకుల మధ్య జరిగింది. ఇందులో కొన్ని లొసుకులు ఉంటాయి, కొంచెం ఇంపార్టెంట్గా చదువుకోవాలి. Thank you for watching. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.